హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను సునీతని. ఎలాగున్నారు? సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ భోగు అయిపోయింది కదా, మీకు అందరికి శుభాకాంక్షలు చెప్తున్నాను. అందరూ బాగా చేసుకున్నారా? అందరూ బాగా చేసుకోవాలని దేవుని కోరుకుంటున్నాను నేను. సంక్రాంతి, కనుము మొత్తం పండగలన్నీ బాగా చేసుకోవాలని నేను వంట చేయాలనుకుంటున్నాను. ఏమంటో చూపిస్తాను నేను మీకు. నేను రెండు కొబ్బరికాయలు కొట్టి పక్కన పెట్టాను ప్లేట్లోను. నాకు లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా వీడియో. ఈ రెండు కొబ్బరికాయలు తోడేసి మిక్సీ జార్లు వేసాను. నాలుగు లాలికాయలు వేస్తున్నాను. స్టవ్ వెలిగించి కళాయి పెడుతున్నాను. ఇప్పుడు కొబ్బరి నంజి వండుతాకండి. బెల్లం నేను మొన్న స్టోర్లో తీసుకున్నాను. ఇది గడ్డ కింద ఉంటుంది. కలర్ చాలా బాగా వస్తుంది. మనము ఏ వంటలు వేసుకున్నా కలర్ఫుల్గా ఉంటుంది ఇది. ఈ బెల్లం లైట్గానే వాటర్ వేసుకోవాలి, చిన్న గ్లాసుడు వేసుకోవాలి, ఎక్కువ కాదు. నేను రెండు కొబ్బరికాయలకి ఈ కప్పుడు బెల్లం తీసుకున్నాను. అంటే రెండు వందల గ్రాములు ఉంటుంది. కప్పుడు బెల్లం తీసుకున్నాను. మన స్వీటు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోండి. కాకపోతే పాకం కావాలి కదా, అందుకే రెండు కొబ్బరికాయలకి ఆ కప్పుడు కప్పుడు బెల్లం వేసాను నేను. ఇలా కర ఎక్కువ వాటర్ వేసుకోకూడదు, మనకి పాకం తొందరగా రాదు. ఇలా బెల్లం పొంగాలి, లైట్గా ముదురు పాకం రావాలి. ఎక్కువ బాగా వచ్చేయకూడదు, అంటే మనం కొబ్బరికాయ వేసిన తర్వాత అది పాకం ఎలాగో ముదిరిపోతుంది కదా, అందుకని లైట్ పాకంలోనే వేసేసుకోవాలి మనం కొబ్బరికాయ. నేను జార్లేసి బాగా మెత్తగా వేయకండి, ఇలాగా కచ్చి అంటే బాగా మెత్తగా కాకుండా చక్కగా లైట్గా మరుంగున్నట్టు వేసుకోవాలి. నేను గజ్జికాయలు చేస్తున్నానండి. ఈ గజ్జికాయల్లోకి ఇది నేను పశ్చిమ గోదావరి జిల్లాలో, మా పశ్చిమ గోదావరి జిల్లాలో మేము ఎక్కువగా ఇలాగే వండుకుంటాము. అలాగే నేను మీకు చూపించాలి వీడియోలోని నేను చూపిస్తున్నానండి. ఇది కొబ్బరి నంజి, చాలా బాగుంటాయి, స్మూత్గా ఉంటాయి కూడాను.
పండగలకి గట్టా ఇలాంటివి మనకి చక్కగా పిల్లలకి ఇష్టమైనవి కొబ్బరి ఇలాగ వండేసుకుంటే మనకి ఈజీగా అయిపోతుంది. మనకి అంత బజ మనకి చక్కగాను తొందరగా కూడా అయిపోతుంది. కొబ్బరికాయ, బెల్లం, ఆయిలు, మైదా, చపాతీ పిండి వేసుకుంటే మనకి గజ్జికాయలు వచ్చేస్తాయి, రెడీ అయిపోతాయి. ఇలా పాకం ఉడకనివ్వాలి కొబ్బరి నంజి. ఇలా మనకి పాకం గట్టిమడిపోవాలి. మనకి కొబ్బరికాయ మనకు పాకం లేకోకుండా అయిపోవాలి. ఇలా రావాలి. అయిపోయిందండి. ఇంకా ఇలాగ వస్తే మనకు అయిపోయింది. మనకి పాకం లేకోకుండా ఇలా గట్టిగా ఉండాలి. ఇప్పుడు నేను ప్లేట్ తీసుకుని గ్లాసుడు మైదా పిండి వేసాను, వేస్తున్నాను. మైదా అండి ఇది. చపాతీ పిండి ఇదో గ్లాసుడు తీసుకుంటున్నాను. మైదా గ్లాసు, చపాతీ గ్లాసు. మీరు ఎక్కువగా, నేను తక్కువ చేస్తున్నాను నేను, మీరు ఎక్కువగా చేసుకోవాలి అనుకుంటే ఎప్పుడైనా సరే మైదా గ్లాసు, చపాతీ గ్లాసు, మైదా గ్లాసు, చపాతీ గ్లాసు అలా తీసుకోవాలి. ఈ రెండు గ్లాసులు తీసుకుంటే ఈ రెండు గ్లాసులు తీసుకోవాలి. చాలా స్మూత్నెస్ వస్తాయి అప్పుడు మనకి గజ్జికాయలు. ఇవి ఇలాగ పిండి ఆ పిండి పిండి కలుపుకోవాలి. నాకు నాకు సబ్స్క్రైబర్లందరికీ నేను సంక్రాంతి శుభాకాంక్షలు. అండ్ దీపావళి ఇది భోగి అయిపోయింది కదా ఈ రోజుతో, నేను సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. అలాగే కనుము ఇవన్నిటికి కూడా చెప్తున్నాను. అందరూ హ్యాపీగా చేసుకోండి, హ్యాపీగా ఉండండి. అన్ని పిండి వంటలు వండుకుని చక్కగా తినండి.
నా సబ్స్క్రైబర్కి, అలాగే నా వీడియో చూస్తున్నారు, నాకు లైక్ చేసిన వాళ్ళకి, నా వీడియో చూసిన వాళ్ళకి, కామెంట్ చేసిన వాళ్ళకి అందరికి కూడా నేను సంక్రాంతి శుభాకాంక్షలు చెప్తున్నాను. ఈ పిండి ఇలాగే బాగా కలుపుకోవాలి. ఆయిల్ వేసాను, రెండు స్పూన్లు ఆయిల్ వేసాను నేను, ఎక్కువ వేయలేదు, రెండు స్పూన్లే. వాటర్ వేసుకొని మనము చపాతీ పిండి ఎలాగ ఒత్తుకుంటామో అలాగ బాగా మనం రఫ్ చేసుకోవాలి, బాగా కలుపుకోవాలి పిండి అంతాను. ఇది మనకి గట్టిగా బాగా గట్టిగా అయిపోకూడదండి, కొంచెం లైట్గా మనకి మెత్తగా ఉంది అనిపించుకుని అయిపోయింది అనుకోవాలి. ఇది స్టవ్ వెలిగించి నేను గిన్నె పెట్టాను, ఆయిల్ పోస్తున్నాను. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇదిగో పిండి ఇలాగ రెడీ అయిపోయింది. నేను కప్పులో పెట్టాను. ఇలాగ ఉండాలి పిండి. ఇది కొబ్బరి నంజి ఆయిల్ కప్పుడు తీసుకున్నాను నేను. మనకి గుప్పుడు సరిపడగా వండ తీసుకోవాలి, కొంచెం పెద్ద సైజే తీసుకోవాలి. ఇలా మనం ఒత్తేసుకోవాలి, పీట మీద వేసుకుని చపాతీ పీట మీద ఇలా ఒత్తేసుకోవాలి. చాలా స్మూత్గా వస్తాయండి ఇవి గజ్జికాయలు. ఇలా చేసుకుంటే ఒకసారి ట్రై చేయండి, మీరే అనుకుంటారు చాలా బాగా వచ్చాయని. మనం పిండి వేసుకుని ఒత్తుకుంటే కొంచెం గట్టిగా వస్తాయి, ఆరిపోయి గట్టిగా వస్తాయండి మనకి గజ్జికాయ. మనం ఇలా చేసుకుంటే చాలా స్మూత్నెస్ వస్తుంది. కొబ్బరి నంజి ఒక స్పూన్ పెడుతున్నాను నేను. మనం మధ్య ఇప్పుడు చపాతీ ఉంది కదా, అందులో మజ్జిగ పెట్టకూడదు, మన సైడ్గా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఇలా పోల్చుకుంటాం కదా, ఇలా మడత పెట్టుకున్నప్పుడు మనకు సరిపోతుంది బ్యాలెన్సు. అందుకని మధ్య రకంగా పెట్టకూడదు, సైడ్గా పెట్టుకోవాలి. ఇలా తీసి వేయాలి. వేసి మనం ఇలా నొక్కుకోవాలి ముందుగాను.
రెండు నొక్కేసుకోవాలి, ఇలా కలిపేసుకోవాలి. తర్వాత ఇలా మడత పెట్టాలండి. మనం కింద ఉన్న దాన్ని పైకి వేసి మడత పెట్టాలి. అప్పుడు మనం ఆయిల్ వేసినా మనకి చీదదో, మనకి మనకి లోపల కొబ్బరి నుంచి బయటికి రాదు. ఓల్స్ వచ్చేస్తాయి కదా, కొబ్బరి నుంచి అంతా సిరాగ్గా తయారు బాగా రాదు. మనం ఇలా కిందదంతా పైకి తీసుకోవాలి, ఇలా ఓల్స్ వేసుకోవాలి. ఇలా ఓల్సుకున్న తర్వాత నేను పోర్క్ తీసుకున్నాను. పోర్క్ అండి ఇలా ఆయిల్లో ముంచి ఇలా ఇలా చేసుకోవాలి. మనం పైన ఇలా నొక్కోవాలని నొక్కొచ్చు, డిజైన్ వస్తుంది, లేదంటే వద్దంటే మానేయచ్చు. అది ప్లేట్లో పెట్టి మళ్ళీ పిండి తీసుకున్నాను నేను. మనకి గుప్పుడు ఇలా పట్టుకుంటే గుప్పుడు సరిపడగా తీసుకోవాలి. తక్కువ తీసుకున్నా మనకి అవి రావండి, గజ్జికాయ మనకి చపాతీ రాదు. మనకి ఇలా గుప్పుడుతో పట్టుకున్నాం కదా, అలాగ రావాలి. మొత్తం అంతా ఇలా చేసుకోవాలి. మన చేతితోటే ఇలా రబ్ చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు. చపాతీ కానీ చక్కగా వచ్చేస్తున్నాయి చూడండి, స్మూ స్మూత్గాను చాలా మెత్తగా తగులుతుంది చేతికి. ఇలా పెట్టి నొక్కేయాలి మళ్ళీ ఇది.
ఇలా చేసుకోవాలండి. ఎంత స్మూత్గా వస్తున్నాయి చూడండి. ఇలాగ వేళ్ళతోటే ఒత్తేసుకోవచ్చు. మనకి గజ్జికాయలు చేసుకునేది ఉండకపోతే మనకి ఇలాగే వేళ్ళతోటి ఒత్తేసుకోవచ్చు చక్కగాను. పోర్కు పోర్కు ఉంది కదండి, పోర్కు కూడా ఇలాగా చేసుకోవచ్చు. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఆయిల్ వీటెక్కిన తర్వాత వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కోకుండా వేసుకోకూడదు, ఎందుకంటే గజ్జికాయ మనకు పొంగదు, అది కిందకే వెళ్ళిపోతుంది తప్ప పొంగదు. చూడండి ఎంత బాగా పొంగుతున్నాయో.
ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చుకోవాలి. ఈ కలర్ రావాలి. ఇలాగే కలర్ వచ్చాక ఎంత ఎంత చాలా కలర్ఫుల్గా ఉన్నాయి. ఇలాగా ఏగనివ్వాలండి, బాగా నల్లగా అయిపోకుండా తెల్లగా వండుకోకుండా ఇలా కలర్ఫుల్గా రావాలి. అయిపోయాయి. చూడండి ఎంత బాగా వచ్చాయో, స్మూత్గా ఉన్నాయి. పొర కింద ఉంది, ఒకే పొర కింద ఉంది. ఎంత బాగా వచ్చి చూడండి, ఎంత స్మూత్గా ఉన్నాయి. ఇలా పట్టుకుంటే స్మూత్నెస్ ఉన్నాయి. ఒక్కసారి ట్రై చేయండి మీ ఇంట్లో కూడా, మీ పిల్లలు అందరూ మీరు ఫ్యామిలీ అంతా బాగా చక్కగా తింటారు. మనం పిండి వేసి కన్నా ఆయిల్తో మనం చపాతీ చేసుకొని చాలా బాగా వస్తాయి. చాలా బాగున్నాయి, సూపర్. నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, తిని కొలది తినాలనిపిస్తుంది. చాలా బాగున్నాయండి, ఒక్కసారి ట్రై చేయండి. నాకులాగే మీరు తింటారు.
మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత స్మూత్గా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి, చక్కగా తింటారు ఇంట్లోనూ. చాలా బాగున్నాయి, అందుకే మళ్ళీ తింటున్నాను నేను. సూపర్.